ఆర్మూరు పట్టణం అంబేద్కర్ చౌరస్తాలో త్రీ సెవెంటీన్ బాధిత సంఘం ఆధ్వర్యంలో ఉపాధ్యాయురాలు బేతాల సరస్వతికి క్రొవ్వొత్తులతో ఘనంగా నివాళులు అర్పించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరంకుశంగా ఉపాధ్యాయ ఉద్యోగుల నెత్తిన రుద్దిన దుర్మార్గపు జీవో త్రీ సెవెంటీన్ కారణంగా అకాల మరణం పొందిన బేతాల సరస్వతికి శ్రద్ధాంజలి ఘటిస్తూ జీవో త్రీ సెవెంటీన్ కారణంగా చనిపోయిన దాదాపు ముప్పై మంది ఉద్యోగ ఉపాధ్యాయుల ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ త్రీ సెవెంటీన్ జీవో అమలు చేసి కుటుంబాలను విచ్ఛిన్నం చేసి రెండు సంవత్సరాలు పూర్తయినందున వీలైనంత తొందరగా కాంగ్రెస్ ప్రభుత్వం త్రీ సెవెంటీన్ బాధితులందరినీ సొంత జిల్లాలకు కేటాయించాలని కోరుకుంటూ అంబేద్కర్ చౌరస్తా వద్ద ఘనంగా నివాళులు అర్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో త్రీ సెవెంటీన్ బాధిత ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కట్ట దత్తాద్రి, కామారెడ్డి త్రీ సెవెంటీన్ బాధిత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రభుత్వం దుర్మార్గపూరితంగా నిరంకుశంగా ఉపాధ్యాయ ఉద్యోగుల నెత్తిన రుద్దినటువంటి త్రీ సెవెంటీన్ జీవోను అమలుపరిచి నేటికి రెండు సంవత్సరాలు పూర్తయింది. అకారణంగా ఒక దుర్మార్గపు జీవో కారణంగా అన్యాయంగా బదిలీక బదిలీతోని వేరే జిల్లాలకు నెట్టివేయడం వల్ల మనస్తాపం చెందిన దాదాపు ముప్పై మంది ఉద్యోగ ఉపాధ్యాయులు మరణించడం జరిగింది. ఈ త్రీ సెవెంటీన్ జీవో అనే ఒక కారణంగానే బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు గద్దె దిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టడం జరిగింది. ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాల్లో ఉన్న దాదాపు నష్టపోయిన పోయినటువంటి ఇరవై శాతం ఉపాధ్యాయులు వన్ సైడ్ ఓటింగ్ ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వం మెడలు వంచి గద్దె దించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన భీమ్గల్ ప్రాంతానికి చెందినటువంటి బేతాల సరస్వతి మేడం గారు ఈ జీవో కారణంగా మరణించి నేటికి రెండు సంవత్సరాలు పూర్తయింది. వారి ఆత్మకు శాంతి కలగాలని నివాళులు అర్పిస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన త్రీ సెవెంటీన్ జీవో బాధితులందరి పక్షాన కోరుకునేది ఒకటే, వీలైనంత తొందరగా ఈ దుర్మార్గపు జీవోను రద్దు చేసి స్థానికత ఆధారంగా మళ్లీ కేటాయింపులు జరిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బాధితులందరినీ సొంత జిల్లాలకు కేటాయించి వారికి ఆ ఇప్పుడు మృతి చెందినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆత్మశాంతిని కలిగే విధంగా ప్రభుత్వం వీలైనంత తొందరగా నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన త్రీ సెవెంటీన్ బాధిత సంఘం పక్షాన కోరుకునేది ఒకటే, వీలైనంత తొందరగా త్రీ సెవెంటీన్ జీవోను రద్దు చేసి ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కూడా వారి వారి సొంత జిల్లాలకు కేటాయించాలని కోరుకుంటున్నాం.
మరి నియామకం చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మరి ఎంత వీలైతే అంత తొందరగా అక్కడి నుంచి మన అక్కడికి వెళ్ళినటువంటి ఉపాధ్యాయులను తిరిగి స్థానికత ఆధారంగా మరి మన జిల్లాలకు కేటాయించి వారి యొక్క మానసిక క్షోభను తొలగించి వాళ్ళ కుటుంబాలలో సుఖ సంతోషాలను మళ్ళీ తిరిగి పునః స్థాపితం చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఆ బేతాల సరస్వతి గారు ఎక్కడున్నా కానీ వారి ఆత్మకు శాంతి కలగాలని మరి ఉపాధ్యాయ సంఘాలు అన్ని తరపున మేము వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. బోలో భారత్ మాతా కి జై.
ఎప్పుడు కూడా తనలో సంతోషంగా ఉద్యోగం అంటే ఎంతో చదువు అన్ని రకాలుగా ఆనందంగా గడిపిన తను ఈ రోజు ఒక త్రీ వన్ సెవెన్ అనే ఒక్క జీవో వలన తన ప్రాణాలు కోల్పోయిందంటే అది నిజంగా మేము ఇంకా మర్చిపోలేకపోతున్నాము. మమ్మల్ని ఎంత వీలైతే అంత తొందరగా మా జిల్లాకు తీసుకొచ్చి మా అలాంటి ఇంకా ఎదురు అంటే ఇంకా ముందు ముందు అలాంటి ఎలాంటి రాకుండా చూస్తారని గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకుంటున్నాము. జరిగింది జరిగింది ఎలాగో కనీసం ఉన్న టైంలోనన్నా మమ్మల్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా జిల్లాకు పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
భీమ్గల్ సరస్వతి మేడం గారు ఈరోజు మరి ఆ జీవో కారణంగా ఆమె ఎన్నో మారుమూల ప్రాంతం కామారెడ్డికి బదిలీ కావడం, మరి అక్కడి నుంచి వెళ్ళి రావడం, మనస్తాపానికి ఎంతోమంది అట్లా ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ టీచర్స్ కూడా చనిపోవడం జరిగింది. మరి దానికి మేము ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని ముఖ్యమంత్రి గారికి విన్నపించడం అనేది ఉపాధ్యాయులు కోరుతున్నాం.